విధంగా వచ్చినప్పటికీ కూడా.
ఓకే రైట్ అండి. మరి ఇదే ఇష్యూకి సంబంధించి జనసేన నాయకులు మత్తి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడదాం. నమస్తే మత్తి వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం అమ్మా.
మరి అరవయా ఓకే చెప్పండి, మాట్లాడండి.
మీకు చెప్పమ్మ, చెప్పండి చెప్పండి మీరు అడగండి.
కాదు మీరు అందరికీ విషెస్ చెప్తున్నారు కదా, ఒకసారి విష్ చేస్తున్నారు కదా అందరినీ.
పర్లేదు, తర్వాత తర్వాత చెప్తాను.
ఓకే అండి. ఒకవైపు మరి వైఎస్ఆర్సీపీ అరవయా ఇరవయా ఇరవయా అరవై అంటూ మిమ్మల్ని చాలా అంటే ఒక రకంగా వ్యాఖ్యానాలు చేస్తూ వస్తుంది. మరి ఇవాళకి ఇవాళ చూసుకుంటే మరి మంత మంతనాలు చేస్తున్నారు chandrababu, pawan kalyan. మరి ఒక్కరోజే మరి రెండుసార్లు సమావేశం అయ్యారు. అయితే దీనికి సంబంధించి మరి మీ సీట్లకు సంబంధించి ఒక స్పష్టత అయితే వచ్చేసినట్లేనా? మరి బీజేపీలో చూసుకుంటే ఆయన సోము వీర్రాజు గారి కామెంట్స్ చేసినా, ఎవరు ఎన్ని కామెంట్స్ చేసినా అది నాయకత్వం ఏం చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత అది ఒక క్లారిటీ ఉంటుంది. అంతవరకు ఎవరు ఏం మాట్లాడినా దానికి ఒక స్పష్టత అంటూ లేదు అంటూ ఇప్పుడు మనతో మాట్లాడిన వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పారు. అయితే మరి ఇంతకు ఏంటండి మరి మీరు మీ ట్రయాంగిల్లో ఏం జరగబోతోంది, ఎటు వెళ్తోంది?
నమస్కారం అర్చన గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మీకు inews వీక్షక మన టీవీ వీక్షకులందరికీ కూడా శుభ సాయంకాలం. ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చాలా నిశ్శబ్దంగా ఆ కార్యక్రమంలో గందరగోళం అంటూ ఉంది అధికార పార్టీకి. అధికార పార్టీ ఎక్కడైతే తెలంగాణలో ఉన్నటువంటి అధికార పార్టీ యాంటీ ఎన్కంబరెన్స్ ఓటు ద్వారా ఓడిపోయిందో దాని నుంచి తప్పించుకోవాలన్నటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు యాంటీ ఎన్కంబరెన్స్ ఎన్కంబరెన్స్ తట్టుకోవాలనే ఆలోచనతో ఇవాళ ఎమ్మెల్యేలని వారికి అనుగుణంగా వారు మార్చుకుంటున్నారు. అది వారి యొక్క అంతర్గత విషయం, దాని మీద మనం కామెంట్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే దాని ఫలితాలు లాభమైనా నష్టమైనా వారు అనుభవించాల్సి ఉంటుంది.
ఎస్
అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అయితే మిగతా పార్టీలు ఏంటంటే, నేను చాలా ఇప్పుడు మన దాంట్లో కూడా కిందటిసారి డిబేట్లో కూడా చెప్పాను, అధికార పార్టీ అనేది దానికి అన్ని హంగులు ఉన్నాయి. అధికార పార్టీకి ఎప్పుడు కూడా అన్ని హంగులు ఉంటాయి. ఆ అన్ని హంగులు చూసి తద్వారా ఇటు ఐప్యాక్ సర్వేనో, ప్రైవేట్ సర్వేనో, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఇత్యాది పార్టీ సమాచారం వీటినన్నింటినీ ఆధారంగా చేసుకుని అధికార పార్టీ తన యొక్క ప్రయాణాన్ని ఎన్నికలకి సిద్ధం, ఎన్నికల యుద్ధానికి సిద్ధం సిద్ధం అనేటువంటి సిద్ధాన్ని తయారు చేసుకునేటువంటి ప్రక్రియలో అది ఉంటుంది తప్పితే మిగతా పార్టీలు అంత మాత్రం అంత ఏమి లేవు అనుకునేటువంటి మాట పొరపాటు. ఖచ్చితంగా కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, Congress party, communist పార్టీలు అన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ఎవరి యొక్క వ్యూహం, ఎవరి యొక్క ఆ క్షేత్రస్థాయి ఆ పోరాటానికి కార్యకర్తల్ని, సైనికుల్ని సిద్ధం చేసుకునేటువంటి ఆలోచనలో వారు ఉన్నారనేది నగ్న సత్యం.
అంటే సరే క్షేత్రస్థాయిలో యుద్ధానికి సైనికులు సిద్ధం చేసుకుంటున్నారు, కానీ ఒక్కొక్కటి ఒక వేరువేరుగా ఉంటున్నాయి కదండి, అన్ని ట్రూపులు ఒకలా లేవు కదా.
ఆ ఒక నిమిషం, ఒకటమ్మా ఒకటే ఖచ్చితంగా మీరు ఎట్లా కాదు, లేదు మీరు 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 ఎట్లా అనుకుంటున్నారో కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏలో మేము భాగస్వాములు, జనసేన పార్టీ భాగస్వామి.
ఎవరి యుద్ధం అలా చేస్తూ ఉంటే ఎలా అండి మరి? ఎస్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వెళ్తామనేది మా నినాదం. ఆల్రెడీ ఆ మేరకు పొత్తు కూడా ఫిక్స్ అయిపోయింది. మా నినాదం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు ఆవిర్భావ సభ నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని మేము చేలనీయము అనేటువంటి మా వాదన.
అవును.
దాంట్లోనే స్పష్టంగా మేము తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కూడా పొత్తులో ఉంటాయనేది అంతర్లీనంగా నర్మగర్భంగా ఉంది. దురదృష్టవశాత్తు ఏమన్నా పరిస్థితులు మారితే భారతీయ జనతా పార్టీ మారవనే అనుకుంటున్నాం, మారితే మనం చెప్పలేము. ఎందుకంటే సోము వీర్రాజు గారి కామెంట్స్ మనం ఏ విధంగా కూడా లెక్కలో తీసుకోవాల్సిన పని లేదు. ఆయన ఏం ఆ పార్టీ యొక్క అంత అధికార ప్రతినిధి కాదు. It's not the voice of the party. It is ఏదన్నా వారికి ఉంటే వారికి ఉన్నటువంటి వ్యక్తిగత అభిప్రాయం, it's not the voice of the party.
Yes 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 okay
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మేము గత మూడు రోజులు కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, తర్వాత ఎంత కసరత్తు జరుగుతుంది, ఇది ఈ పరిస్థితుల్లో మా నాయకుడు అటు తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి chandrababu నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నేత, ప్రతి విషయం కూడా పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీ చాలా ముఖ్యం. ఎందుకంటే పొత్తు సక్సెస్ అవ్వాలంటే ట్రాన్స్పరెన్సీ చాలా ముఖ్యమైంది.
అవునండి.
ఆ ఆ ట్రాన్స్పరెన్సీ కనుక లేకపోతే ఎవరు ఎన్ని కలయికలు కలిసినా దానికి ఏం ఉపయోగం ఉండదు. ట్రాన్స్ఫర్ ఓటు ట్రాన్స్ఫర్ ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఎస్
అందుచేత ఏంటంటే ప్రతి విషయం మీద కూడా ఆ ఒక క్లీన్ చిట్గా ఒక వైట్ వాష్ లాగా చూసుకుని ట్రాన్స్పరెన్సీగా మేము వెళ్తున్నాం. అటు allocation of the constituencies and అభ్యర్థులు కూడా అభ్యర్థులు కూడా ఏంటంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కాకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక అభ్యర్థిని పెట్టే పరిస్థితుల్లో మిగతా పార్టీల యొక్క అంటే మేము మా అభ్యర్థిని పెట్టే పరిస్థితుల్లో అక్కడ బలమైనటువంటి తెలుగుదేశం అభ్యర్థి ఉంటే వారితో కూడా సమ్మతి సమ్మతి తీసుకుని వారిని కూడా కన్విన్స్ చేసి ఆల్టర్నేటివ్ ప్రొవిజన్ బెర్త్ ప్రొవైడ్ చేయడం, ఇట్లా రకరకాల యొక్క పరిస్థితులు పెట్టేస్తారు.
అంటే అంటే ఇంతకు అసలు సరే అండి, బీజేపీ మీతో కలిసి వస్తుందా లేదా? కేంద్రంలో కలిసి ఉన్నాం, రాష్ట్రంలో టీడీపీ అంటున్నారు, బీజేపీ మీకు కలిసి వస్తుందా లేదా అనేది క్లారిటీ ఎప్పుడు వస్తుందండి?
లైవ్ లో ఉన్నాను నేను. ఎందుకమ్మా అసలు ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు ఇనుము వేడెక్కితే కానీ వంగదు, వేడి రావాలి, ఆ వేడి వచ్చే పరిస్థితి వచ్చేసింది. ఖచ్చితంగా రేపు ఎనిమిదో తారీఖు ఒక క్లారిటీ అనేది వస్తుంది.
ఓకే
బీజేపీది ఏంటంటే ఆ సెంట్రల్లో అధికారాన్ని నిలుపుకుంటానికి కావలసినటువంటి సంఖ్యాబలం మేము ఇవ్వగలుగుతాము ఇవ్వలేమనేటువంటి ఆలోచన తప్ప, లేకపోతే మాకు వైరుధ్యం ఏముంది, మేము ఎన్డీఏలో పార్ట్నర్స్, మా పార్ట్నర్స్ మమ్మల్ని కలుపుడు.
okay
వారు కూడా వెంకటేశ్వర రెడ్డి గారు కూడా చెప్పారు, మేము వారు పార్ట్నర్స్ అని. మేము మా పార్ట్నర్స్ తో మేము ఎందుకు విడిపోతాం అసలు? ఎన్డీఏలో భాగస్వాములు ఖచ్చితంగా మా భాగస్వామిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కొత్త అలియన్స్ లోకి తీసుకురావడానికి హండ్రెడ్ ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈ రోజు వరకు కూడా మేము అనేక వేదికల మీద చెప్పినా కూడా భారతీయ జనతా పార్టీ మేము ఇదే ఒకే ఎలియన్స్ లో ఉన్నామని మేము చెప్తున్నాం, వారు చెప్తున్నారు.
okay right
కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా వస్తుంది. ఆ మేరకి ఆ తప్పనిసరిగా మూడు పార్టీలు కూడా పోటీ చేస్తాయని గట్టిగా మనం విశ్వసించాల్సినటువంటి పరిస్థితి.
ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి రాజకీయ విశ్లేషకులు చింత రాజశేఖర్ గారిని అడుగుదాం. నమస్తే అండి చింత రాజశేఖర్ గారు.
నమస్తే అండి, మీకు సహచర ప్యానలిస్టులకి అలాగే inews వీక్షకులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్.
ఓకే అండి.